నమస్తే, నేను Vamsi. Welcome to news hour. ఇక డీటెయిల్స్లోకి వెళితే గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలోని వర్ష ప్రభావిత ప్రాంతాల్లో ఎమ్మెల్యే గల్లా మాధవి పర్యటించారు. నీట మునిగిన ఏటి అగ్రహారం, నల్లకుంట, చుట్టగుంట, శ్రీరామ్నగర్, వెంకటప్పయ్య కాలనీలో ఆమె పర్యటించారు. నీట మునిగిన ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. బాధితులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా అన్ని చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని మాధవి అన్నారు. గత పాలకుల నిర్లక్ష్యంగా వ్యవహరించి డ్రైనేజీ వ్యవస్థను భ్రష్టు పట్టించారని ఆరోపించారు. పాత టెండర్లు రద్దు చేసి కొత్త టెండర్లు ఆహ్వానిస్తామన్నారు. త్వరితగతిన పనులు పూర్తి చేస్తామని ఎమ్మెల్యే మాధవి తెలిపారు.
ఏటి అగ్రహారం 16 లైన్లో ఉన్నామండి. పూర్తిగా రోడ్లన్నీ కూడా మునిగిపోయి ఉన్నాయి. నడుంలోతు నీళ్లల్లో కొన్ని ఇళ్ళు అయితే ఎలా చిక్కుకుపోయి ఉన్నాయి. రాత్రి నుంచి కూడా ఆహారం కూడా లేకుండా బయటకు వచ్చే పరిస్థితి లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. డ్రైన్స్ అన్నీ కూడా పూర్తిగా నిండిపోవడం చాలా ఇబ్బందికరంగా, ఆ నీళ్ళన్నీ ఈ లైన్స్లోకి రావడం, ప్రజలందరూ చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం చూస్తూ ఉన్నాము.